హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో బయట చల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఇలా చాలా సింపుల్గా చేసుకోగలిగే ఉల్లిపాయ మెత్తని పకోడీ ట్రై చేయండి. చాలా బాగుంటాయి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ముందుగా ఉల్లిపాయ పకోడీ కోసం ఒక గిన్నెలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఈ ముక్కలన్నిటినీ బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో పావు కప్పు శనగపిండి వేసుకోవాలి, పావు కప్పు బియ్యం పిండి, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పిండిని కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన నూనె పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేస్తే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకోవాలండి.
మిగిలిన పిండిని కూడా ఈ విధంగానే పకోడీ వేసుకోవాలి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవండి. బియ్యం పిండి వేసాం కాబట్టి చాలా చక్కగా ఫ్రై అయిపోతాయి. చూస్తారు కదా ఫ్రెండ్స్, మెత్తగా ఉల్లిపాయ పకోడీ ఎలా చేసుకోవాలో. తింటుంటేనే సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయండి. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఈ పకోడీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.